ఆగస్టు 15 నుంచి మహిళలకు ఫ్రీ బస్సు ప్రయాణం, ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఏపీలో ఎన్నో నెలలుగా ఎదురుచూస్తున్న మహిళా ఉచిత బస్సు పథకం ఇక మరికొన్ని రోజుల్లోనే అమలుకానుంది. ఆగస్టు 15 నుంచి రాష్ట్రంలోని మహిళలు రహదారి మార్గంలో ఐదు రకాల ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు అని రవాణాశాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి ప్రకటించారు. మహిళల ప్రయాణానికి ప్రత్యేక ఏర్పాట్లు. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ప్రయోజనం చేకూర్చేలా 1400 బస్సులు ఇప్పటికే సిద్ధం చేసినట్టు మంత్రి వెల్లడించారు. ఇందులో నానేసీ మరియు ఏసీ బస్సులు, ముఖ్యంగా ఎలక్ట్రిక్ వాహనాలు కీలక భాగంగా ఉన్నాయి. ఈ ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ప్రతిరోజు పనులకో, వైద్యమో, విద్య కోసమో బయటకు వెళ్లే మహిళలకు పెద్ద ఊరట కలగనుంది. సీఎం చంద్రబాబు కీలక సూచనలు. ఇప్పటికే సీఎం చంద్రబాబు ఈ పథకం అమలుకు సంబంధించి ఆర్టీసీ అధికారులతో సమీక్ష నిర్వహించారు. వాటిలో భాగంగా మహిళలు ఎక్కడినుంచి ఎక్కడికి ప్రయాణించారు? టికెట్ ధర ఎంత? ప్రభుత్వం ఎన్ని రూపాయల రాయితీ ఇస్తోంది? ఈ సమాచారం స్పష్టంగా ఉండేలా “జీరో ఫేర్ టిక్కెట్” విధానం తీసుకురావాలని సూచించారు. అవసరమైన సాఫ్ట్వేర్ అభివృద్ధి కోసం అధికారులు చర్యలు ప్రారంభించారు. ఇతర రాష్ట్రాల మాదిరిగానే ప్రయోజనకరంగా మహిళా ఉచిత ప్రయాణ పథకం ఇప్పటికే కర్ణాటక, తమిళనాడు వంటి రాష్ట్రాల్లో అమలులో ఉంది. ఆ రాష్ట్రాల్లో దీనివల్ల ప్రభుత్వం ఎంత ఖర్చు పెడుతోంది? ఏపీకి ఎంత భారం పడుతుందనే అంశాలపై అధికారుల సమీక్షలు కొనసాగుతున్నాయి. కానీ ఏపీ ప్రభుత్వం ఈ పథకాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగస్టు 15 నుంచే ప్రారంభించేందుకు కట్టుబడి ఉంది. ఐదు రకాల బస్సుల్లో ఉచిత ప్రయాణం ఎవరెక్కడికైనా. మంత్రి కె. అచ్చెన్నాయుడు ప్రకారం, ఈ పథకం కూటమి హామీలలో భాగంగా తీసుకొచ్చారు. రాష్ట్రంలోని మహిళలు ఎక్కడినుంచి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించవచ్చు. ఇది సంపూర్ణంగా రాష్ట్రవ్యాప్తంగా అమలు కానుంది.